బోలో గణేష్ మహారాజ్కి అంటూ జగిత్యాల జిల్లా కేంద్రంలో మొత్తం మారుమోగుతుందని చెప్పుకోవచ్చు. ఈ విధంగా చూసుకున్నట్లయితే ఇప్పుడిప్పుడే చింతకుంట్ల చెరువుకు నిమజ్జనానికి భారీ ఎత్తున గణనాథులు నిమజ్జనానికి తరలి వస్తున్నాయి. ఇప్పుడు మనం ప్రస్తుతానికి చింతకుంట్ల చెరువు ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ గజ ఈతగాళ్లతో తెప్పల ద్వారా ఈ యొక్క తీసుకువచ్చిన భక్తులు, నిర్వాహకులు, గణేష్ మండప నిర్వాహకులు తీసుకొచ్చిన గణేషులను నిమజ్జనం చేసేందుకు తెప్పల ద్వారా తీసుకొచ్చి చింతకుంట్ల చెరువులో మధ్యలో నిమజ్జనం చేస్తున్నారు. వీరు ఇప్పుడనే కాదు, ప్రతి ఏటా వీరు ఇదే ఈ గజ ఈతగాళ్ళు కొన్నేళ్లుగా ఇలాంటి సేవ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనకు ఈ గజ ఈతగాళ్ళ నిర్వాహకులు ఒకరు మన దగ్గర శంకరన్న ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. వీరు ఎంతమంది ఉన్నారు, ఎన్ని ఏళ్ళ నుంచి ఈ సేవ చేస్తున్నారు, ఇతరత్ర విషయాలను వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పన్న, మీరు ఎన్నేళ్ల నుంచి ఈ తెప్పల ద్వారా నిమజ్జన కార్యక్రమంలో పాల్గొంటున్నారు?
ఈరోజు గణేష్ నిమజ్జన సందర్భంగా జగిత్యాల పట్టణ ప్రజలకు, ప్రతి పరిసర గ్రామ ప్రజలందరికీ గణేష్ నిమజ్జన తెలుపుకుంటూ మేము గత ఇరవై సంవత్సరాల నుంచి మా సంఘం తరపున ఇరవై సంవత్సరాల నుంచి ఈ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొంటున్నాం. ప్రతి ఒక్కరు దాదాపు ఇరవై ఐదు మంది గజ ఈతగాళ్ళు, గంగపుత్ర గజ ఈతగాళ్ళు ఇరవై ఐదు మంది దీనిలో పాల్గొంటారు. ఇరవై ఐదు మంది ఈ రెండు రోజులు రే ప్రతి సంవత్సరం రెండు రోజులు నిమజ్జనం జరుగుతుంది. రెండు రోజులు కూడా చేయడం మా గజ ఈతగాళ్ళ చేస్తున్నాం రెండు రోజుల.
అంటే అన్న, ఇప్పుడు మీరు ఇరవై సంవత్సరాల నుంచి ఈ సేవ చేస్తున్నా అన్నారు కదా, మీకు ఎలాంటి ఇబ్బందులు కానీ లేకపోతే చేస్తుంటే చాలా సంతోషంగా ఎలా మీ ఫీలింగ్ అనేది ఎట్లా ఉంది, మీ అభిప్రాయం ఏ విధంగా ఉంది?
దేవుని దయ వల్ల మాకు ఇంతవరకు అయితే మేము ఇలాంటి సంతోషంగానే ఉన్నాం. నిమజ్జనం చేసినాం. మాకు కూడా దేవునికి చేస్తే మాకు మంచి కృప కలుగుతుందనే ఆలోచనతో మేము ఈ సేవలో పాల్గొంటాం. ప్రజ మాకు మున్సిపల్ నుండి ఏదో మాకు ఏదో గొప్ప కొద్ది గొప్ప దీనికి ప్రతిఫలంగా ఇస్తున్నారు కనుక దాన్ని పెద్దగా పట్టించుకోకుండా మేము సేవ చేయాలనే ముందుకెళ్తాం.
అదేవిధంగా ఇక్కడ మరో గజ ఈతగాడు ఉన్నాడు.